తమ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ జంట ఆత్మహత్య చేసుకున్న ఫలితంగా ముగ్గురు చిన్నారులు అనాథలుగా మిగిలిపోవడం జరిగింది. సభ్య సమాజం అంతా కూడా మానవతా దృక్పథంతో అందరు కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన సమయం ఉంది. ఎంతైనా పార్టీలు ఏవైనా, వాదాలు ఏదైనా మానవతావాదానికి మించింది లేదు. ఇవాళ కొంతమంది రాజకీయ బేహారులు ఈ ప్రాంతానికి గత 20 సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహిస్తూ 10 సంవత్సరాలు మంత్రి పదవిని వెలగబెట్టి ఈ ప్రాంతాన్ని ఏదైతే ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి సామాజిక వర్గం నేత వృత్తిని నమ్ముకొని తమ జీవనాధారంగా వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న తరుణంలో తమ తమ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ అవసరాల కోసం ఈ ప్రాంతంలో తమ యొక్క అనాలోచితమైన విధానాల వల్ల దూరదృష్టిని కోల్పోయి రాజకీయ లబ్ధి కోసం కొన్ని పథకాలు చేపట్టి కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడ్డారు. దాని ఫలితంగానే ఇవాళ సిరిసిల్ల పట్టణంలో ఒక సమస్యల వలయంలో నేతలను వదిలిపెట్టడం జరిగింది గత ప్రభుత్వం యొక్క పాపాల వల్ల. బతుకమ్మ చీరల పేరిట సిరిసిల్ల ప్రాంత నేతనుల యొక్క బతుకును ఆగం చేసి ఇవాళ అన్ని రంగాల్లో దాన్ని వెనక్కి నెట్టేయబడి కేవలం కొంతమంది కోసం, తన స్వార్థ రాజకీయాల కోసం ఒక రకమైన వ్యవస్థను ఇక్కడ ప్రోత్సహించి ఈ వ్యవస్థను అతలాకుతలం చేసి ఇవాళ ఆ చల్లు మంటలు కాల్చుకునే ప్రయత్నం చేసిండు. ఇక్కడ బంగారు telangana పేరిట సిరిసిల్ల బతుకులను బంగారుమయం చేస్తామని చెప్పి ఆ రోజు బతుకమ్మ చీరల యొక్క బకాయిలను కూడా 275 కోట్ల నుంచి 300 కోట్లను కూడా బకాయి పెట్టి ఇక్కడి బతుకులను ఆగం చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే కేటీఆర్ అని చెప్పక తప్పది. వాళ్ళ వారి హయాంలో తన 10 సంవత్సరాల మంత్రివర్గ హయాంలో, తమ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతంలో తమ యొక్క లోపభూయిష్టమైన విధానాల వల్ల, తమ యొక్క దూరదృష్టి లేకపోవడం వల్ల, తమ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఈ ప్రాంతం అంతా కూడా, సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా ఇంచుమించు అంటే నేత కార్మిక వర్గం అంతా కూడా ఒక రకమైన ఉన్న మొత్తంగా ఉన్న కాటన్ వ్యవస్థను కానివ్వండి, డయ్యింగ్ వ్యవస్థను కానివ్వండి, సైజింగ్ వ్యవస్థను కానివ్వండి, వార్పిన్స్ను కానివ్వండి, ఇలా అనేక భాగాలను ఆయన దెబ్బతీసిన సంగతి ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఇవాళ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోయిన తర్వాత మరో రకంగా మాట్లాడుతూ ఊసరవల్లి వలె మాట్లాడుతూ నవ్విపోదురుగాక నాకేటి సిగ్గన్న చందంగా బరి తెగించి మాట్లాడతాడు. ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడతాడు ఇవాళ ఆయన. ఇవాళ 10 సంవత్సరాలు వెలగబెట్టిన మహానుభావుడు నిజంగానే ఈ ప్రాంతానికి నీవు చేసింది, నీ యొక్క విధానాలు సుభిక్షంగా ఈ ప్రాంతాన్ని నిలబడితే అనుకున్నప్పుడు కార్మిక వర్గాన్ని కానివ్వండి, ఇక్కడ ఉన్న వస్త్ర పరిశ్రమను కానీ తమ కాళ్లపైన అది నిలబడే మాదిరిగా నువ్వు చేసినప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 10 నెలలైంది, సంవత్సరం కాబోతుంది. ఈ సంవత్సరంలోనే నీవు చేసిన బాకీ, నీవు పెట్టిన అప్పును ఇవాళ మేము తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇక్కడ 10 సంవత్సరాల నీ పరిపాలనలో మీ వ్యవస్థ పైన, ఈ పద్మశాలి సమాజం పైన నిజంగా నీకు ప్రేమ ఉన్నట్టయితే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, congressparty హయాంలో ఈ పట్టణానికి అనేకమైన పథకాలు తీసుకొచ్చింది. ఈ యొక్క పరిశ్రమను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్న కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇక్కడ ఆకలి చావులు ఆపాలని చెప్పి అంత్యోదయ కార్డులు ఇచ్చింది. 14-15 వేల మందికి అంత్యోదయ కార్డులు ఇచ్చింది. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు శాచ్యురేషన్ లెవెల్కి ఇచ్చింది. అలాగే పెన్షన్లను కూడా శాచ్యురేషన్ లెవెల్లో ఇచ్చింది. ఇవాళ పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చింది, టెక్స్టైల్ పార్కును తీసుకొచ్చింది. అంతేకాకుండా కార్మికులకు అండగా ఉండాలని చెప్పి ఇవాళ ఈఎస్ఐ హాస్పిటల్ని పట్టుకొచ్చింది. ఇవాళ నీ 10 సంవత్సరాల పరిపాలనలో ఈ ప్రాంతానికి నీవు ఒరగబెట్టింది ఏందని నేను అడుగుతుంది. ఇవాళ ఉన్న అంత్యోదయ కార్డులను తీసేసినావు, వాళ్ళ బతుకులాగం చేసినావు. ఇవాళ మేము అధికారంలోకి రాగానే ఈ యొక్క పరిశ్రమ నిలదొక్కుకోవాలంటే, దళారుల వ్యవస్థ పోవాలంటే వాళ్లకు యార్న్ను డైరెక్ట్గా ఇవ్వాలని చెప్పి ఇవాళ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే యార్న్ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. నీ 10 సంవత్సరాల పరిపాలనలో ముఖ్యమంత్రి తర్వాత నేను ముఖ్యమంత్రి అని చెప్పి తుపాకీ రామని మాట్లాడిన మాటలు మాట్లాడిన నువ్వు ఈ ప్రాంతానికి ఒరగబెట్టింది ఏం లేదని నేను చెప్పక తప్పదు.
నీ హయాంలో జరిగిన ఆత్మహత్యల చిట్టా విప్పితే ఇవాళ నీ తలకాయ ఏడబెట్టుకుంటావో నీకే తెలియదు. ఇవాళ నేను చెప్పిన లెక్కలు కాదు, నీ ప్రభుత్వ హయాంలో, నీవు అధికారంలో ఉన్న సమయంలో మీ హయాంలో పనిచేసిన ప్రభుత్వ అధికారులు చేసిన లెక్కలు ఇవాళ. దాంతోపాటు ఇక్కడ ఉన్న సమాజం కూడా గమనించింది. ఇవాళ 2014లో చూసుకున్నట్టయితే ఆత్మహత్యలు ఎందుకు ఆగలేదని చెప్పి అడుగుతున్నాను నేను. ఇవాళ ఆ రోజు ఆత్మహత్యలు జరిగినప్పుడు ఒక్కసారైనా వచ్చి ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు ఉన్నాయని నేను అడుగుతున్నా. ఇవాళ నేను చెప్తున్నా, ఆ రోజు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా చనిపోయిన ప్రతి కుటుంబాన్ని మేము పరామర్శించాం. ఈరోజు అధికారంలో ఉన్నప్పటికీ కూడా మా బాధ్యతగా వెళ్ళి మేము ఆ కుటుంబాలను పరామర్శించి ఇవాళ వారికి ఎక్స్గ్రేషియా ఎప్పటికప్పుడు అందరికీ చేస్తున్నాం. ఇందులోనే కాదు, పిడుగుపాటు వల్ల చనిపోయిన వాళ్ళకు కూడా మేము ఎక్స్గ్రేషియా ఇస్తున్నాం. నువ్వు ఇంతవరకు ఎక్స్గ్రేషియా ఇచ్చిన పాపాన పోలేను. ఇవాళ ఆ పిడుగుపాటు వల్ల ఏదైతే న్యాచురల్ కలామిటీస్ ద్వారా చనిపోతారో వాళ్ళకి ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలాలు పోలే. ఇవాళ ముసలి కన్నీరు గారుస్తూ ఇలా నీ రాజకీయ లబ్ధి కోసం శవాలపైన పేలాలు ఏరుకునే మాదిరిగా ఇలా ఆగమాగంగా వస్తున్నావు. ఇలా ఆ తెలివి ఈ 10 సంవత్సరాలలో నీ ప్రభుత్వ పాలనలో ఎందుకు లేదని నేను అడుగుతున్నా. ఇవాళ ఇక్కడ బీవై నగర్లో ఒక యువకుడు చనిపోయినప్పుడు చనిపోతే పరామర్శకు పోయే పార్టీల వాళ్ళని కూడా అడ్డుకునే ఒక కుచిల రాజకీయ నీతి, కపట రాజకీయ నీతి నీది. ఇలా చనిపోయిన కుటుంబాలను పరామర్శించడానికి వెళ్తే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి నీకు రాదు, నువ్వెవరిని రానియద్దని చెప్పి నీ దగ్గర ఉన్న వంది మాగాదులను పెట్టుకొని వాళ్ళకు చిలక పలుకులు నేర్పించి వాళ్ళను రాకుండా అడ్డుకున్న నీచ నికృష్టమైన విధానం నీది. వాళ్ళ చనిపోతే ఆ కుటుంబ ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు వాళ్ళ కన్నీళ్లు కార్చుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఇవాళ అక్కడికక్కడనే ఉరితాలను కోసి ఖమ్మంకు, షోలాపూర్కు శవాలు పంపించిన వైనం నీది. గంటల్లోనే పంచనామా చేసి కడచూపులు కూడా చక్కగా చూపించుకోనివ్వకుండా ఇవాళ గంటల్లో పోలీసు పహారాలో ఇవాళ దాన సంస్కరణలు చేయించిన ఇవాళ ఒక దుర్మార్గమైన రాజకీయ నాయకులు నువ్వు. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను కాలరాచి ఒక నియంతృత్వ పోకడలతో ఇక్కడ నీ యొక్క 10 సంవత్సరాల పరిపాలన కొనసాగింది. ఇక్కడ డూడు బసవన్నలు పెట్టుకొని ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టడానికి ఆలీబాబా 40 దొంగల ముఠాలో ముఠానాయకునిగా ఈ ప్రాంతంలో ఉన్న వనరులు దోచుకుంటూ పోయినావు. చేనేతల యొక్క ఆత్మ గౌరవాన్ని దోచుకున్న ఇవాళ దానికి బతుకమ్మ చీరల పేరిట వాళ్ళను నిండా మోసం చేసిన ఇవాళ వాళ్ళ బతుకులను ఆగం చేసిన ఇవాళ ఇలా మళ్ళీ పైపెచ్చి వచ్చి ఇలా చేస్తా అంటండి. ఇవాళ నేనేం ఆయన తప్పు పట్టట్లే, మాది ప్రజాస్వామిక ప్రభుత్వం కాబట్టి నిన్ను రావడానికి కూడా మేము అడ్డుకోలే, రమ్మని చెప్పినాం. అంతకుముందే నేను పరామర్శించి మానవతా దృక్పథం కొద్దీ అందరూ కూడా ఆదుకోవాలని చెప్పిన. ఇవాళ నువ్వు 2 లక్షలు కాదు, నువ్వు 20 లక్షలు ఇచ్చినా మేము వాహనం ఇస్తాం, దోసుకున్న సొమ్ముంది. 2 లక్షలు ఎందుకు? మీ నాయన చెప్పిండు ఎలక్షన్లప్పుడు. telangana వచ్చిన తర్వాత telangana ప్రాంతంలో నా మనవడు, మల్లయ్య మనవడు, ఎల్లయ్య మనవడు, పుల్లయ్య మనవడు అందరు కూడా ఒకటే బల్లె అనుకుంటున్నారని చెప్పింది. అలా నువ్వు చదువు బాధ్యత వాళ్ళకి తీసుకుంటా అన్నావు, సంతోషం. ఇలా నీ కొడుకుని తీసుకెళ్ళి అమెరికాలో చదివిస్తున్నావు, ఈ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ చదివి సమాజం అంతా కూడా ఇవాళ సంతోషపడతాయి, మేము కూడా సంతోషపడతాం, మేము కూడా నీకు కృతజ్ఞతలు చెప్తాం. ఇవాళ ఆ పిల్లలను అమెరికా తీసుకెళ్ళి ముగ్గురు పిల్లలను నీ పిల్లలతో పాటు సమానంగా చదివి ఇండస్ వ్యాలీ స్కూల్లో చదివిస్తావా, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివిస్తావా? ఇలా నువ్వు ఇచ్చిన మాటలు కోటలు దాటుతాయి, ఎక్కడ కూడా తంగెళ్ళు దాటలే. మాటలు కోటలు దాటినాయి తప్ప ఎక్కడ కూడా చేతులు తంగెళ్ళు దాటలే. ఇవాళ నీ హామీల పర్వాలు చూసినట్టయితే నీ బావో దిక్కు, నువ్వో దిక్కు, నీ అయ్యో దిక్కు ఇచ్చిన హామీల వర్షాల్లో అనేక మంది చాలాసార్లు తడిసి ముద్దయిపోయాను తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకున్న పాపాన పోలేయాల. కనీసం ఇక్కడ ఉన్న పద్మశాలి సోదరులు వారి యొక్క ఆవేదన వెళ్ళబుచ్చుకుంటామని వస్తే వాళ్ళను ఏ విధంగా గొంగలి పురుగుల దాకా చూసిన విధానం నీది. అలా ఇవాళ మీదికే వచ్చి ఇలా కళ్ళబొల్లి ప్రేమ పెట్టి ఇలా కపట ప్రేమను ఒలకబోస్తుంది. వాళ్ళ నిజంగానే ఆయనకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ ప్రాంత సమస్యల్లో ఇక్కడ ఉన్న పద్మశాలి సోదరులు చాలాసార్లు ఆసాములు కానివ్వండి, వర్కర్లు కానివ్వండి, చాలామంది అనేకమైన ఆవేదనలకు గురైంది. ఇవాళ నీ హయాంలో గత ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ పద్మశాలులకు ఇలా అండగా ఉండాలని చెప్పి 4 రూపాయలకే సబ్సిడీ పైన కరెంట్ ఇచ్చి 50% సబ్సిడీ ఇచ్చింది. ఇవాళ కేటగిరీ 4లో తీసుకొచ్చి వాళ్ళకి 10 HP ఉచితంగా 10 HP ఇవ్వడం జరిగింది. 10 HP వరకు కూడా ఇవాళ 50% సబ్సిడీ ఇస్తాం, దానికి 4 రూపాయలే అంటే 2 రూపాయలు కడితే సరిపోతుందని చెప్పింది. అలా నీ యొక్క విధానాల వల్ల 4th కేటగిరీలో ఉన్న విధానాన్ని థర్డ్ కేటగిరీకి మార్చి 7 రూపాయల 50 పైసలకు మీటర్ చేసింది నువ్వు కాదా అని నేను అంటుంది. ఇవాళ ఒక్కొక్క ఆసామి ఇవాళ లక్షల రూపాయలు ఇవాళ బకాయిల్లో ఉన్నాడు. ఇవాళ చాలామంది తమ యొక్క పవర్ను అమ్ముకోవడం కారణానికి బాధ్యుడు నీవు కాదా అని నేను అంటుంది. ఇవాళ ఆ పవర్ లూమ్ బకాయిలు కట్టలేక, ఆ కరెంటు బకాయిలు కట్టలేక ఇలా వాళ్ళ పవర్ లూమ్స్ అమ్ముకున్న పరిస్థితి తీసుకురావడానికి కారకుని నువ్వు కాదా అని అంటున్నా. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఇవాళ నీవేదో పెద్ద తీస్మారు అయినట్టు ఏ ప్రభుత్వం చేయట్లే, నీ మీద నువ్వేం కక్ష, నువ్వు కోన్కిస్కా కానివి, నిన్ను అడిగినోడు ఎవడు? ప్రజాస్వామ్యంలో నువ్వు ఒక ఎమ్మెల్యే కానివి, మాకున్న 119 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో నువ్వు ఒక ఎమ్మెల్యే కానివి, దానికి నన్ను నా మీద కక్ష కట్టినరు. ఆ కక్ష కట్టే ఒక కుటిల బుద్ధి, కుటిల నీతి నీకు నీ కుటుంబానికి. నాయకులు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ ప్రోటోకాల్ కూడా మర్చిపోయి వాళ్ళ నాగరిక శిలాఫలకాల మీద వాళ్ళ పేర్లు కూడా లేకుండా చేసిన వైనం మీది. ఇలా నీకు ముఖం చెల్లక, ప్రభుత్వం దగ్గరికి పోలేక, నీకు ముఖం చెల్లక ప్రజా సమస్యలను కూడా పక్కదారి పట్టే విధంగా ఇలా సానుభూతి కొరకు కూడా మాట్లాడే మాటలు ఇవాళ. ఇలా telangana రాలేదని చెప్పి చాలాసార్లు రాజీనామా చేసిండ్రు. మరి నిజంగానే నీకు ఇక్కడ ప్రజా సమస్యలు చిత్తశుద్ధి పైన ఉంటే చాలాసార్లు పోయి ముఖ్యమంత్రి గారిని అడిగి అడిగి డిమాండ్ చేయనుంటారు. మీరు ఎందుకు చేయలే? నీకు ముఖం చెల్లట్లేని, ఎందుకంటే నీ విధానాలన్నీ కూడా నీకు లోపభూయిష్టంగా ఉన్నాయి కాబట్టి. ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బ్లాక్మెయిల్ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేయకండి. సమస్యను సమస్యగా పరిష్కరించే విధానాన్ని నేర్చుకోండి. వాళ్ళ నిన్న జరిగిన సంఘటన బాధాకరం. ఆ కుటుంబం దగ్గరికి పోయి వాళ్ళను ఓదార్చే విధంగా మాట్లాడాలి, వాళ్ళకి అండగా ఉండామని చెప్పి ఇచ్చే భరోసా ఇవ్వాలి. చెప్పినట్టయితే ఆ కుటుంబం వారు ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు నేను చెప్పట్లేదు, ప్రభుత్వం లెక్కలు చెప్తున్నాయి. ఇవాళ ఈ వార్తా సంస్థలు రాసిన వార్తా పత్రికలు ఉన్నాయి. ఇవాళ ఏ ఒక్క వార్తాపత్రిక కూడా ఆకలితమని రాయలేదే. దాన్ని నేను ఎందుకంటే మాట్లాడిన దానికి మాట్లాడి మళ్ళీ నేను వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలి కాబట్టి వాళ్ళను చనిపోయిన వారిని నేను కించపరిచే విధంగా బాగా మాట్లాడితే బాగుండదు. ఇవన్నీ తీసుకొచ్చి ఒకటి ఆపాదించి నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ పబ్బం కట్టుకోవడం కోసం చేస్తే ఒక కుటిల రాజకీయ నాయకుడు, ఒక చిల్లర రాజకీయ నాయకుడు నువ్వు. ఇవాళ నీ వ్యక్తిత్వం తెలిసిపోయింది, ఇవాళ నీ వ్యవహారం తెలిసిపోయింది. ఇవాళ రాజకీయాల కొరకు ఎంత స్థితికైనా దిగజారుతావు, ఎవరినైనా దిగజారుస్తావు అని చెప్పి తెలిసిపోయింది ఇవాళ.
ఎప్పటికైనా కేటీఆర్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి చిల్లర రాజకీయాలు మాను. రాజకీయాలలో అనేకమైన రాజకీయ విమర్శలకు తావుంటుంది, కానీ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మన యొక్క రెస్పాన్సిబిలిటీని మనం తీసుకొని వాటిని పరిష్కరించుకునే విధానం ఉంటుంది. వాటన్నింటిని పక్కన పెట్టి ఇలా ఎవ్వనికి లేదు ఉన్నది ఊరోనికి ఊరు ఆపద, ఇట్ట ఊసుగల్లోనికి దోమలాపతి అన్నట్టు ఏది చూసినా నాకు రాజకీయమే. ఎక్కడ చూసినా పవర్ పోయింది, ఆగమైపోయిండు, పిచ్చిలేస్తుంది, ఆయన అవినీతి కుంభకోణాలు అనేవి కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మేకపోతు గాంభీర్యం ప్రకటించాలి. వీటి కొరకు అన్ని చిల్లర రాజకీయాలు, చిల్లర స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా. నిజంగా కూడా ఆ కుటుంబానికి నువ్వు అండగా ఉండదలుచుకుంటే సిరిసిల్ల ప్రజలు, ఈ సమాజం మెచ్చుకునే విధంగా ఆ పిల్లలను బంగారు బాటలు వేయడానికి, వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి ఇవాళ నువ్వు నీ కొడుకుతో సమానంగా వాళ్ళని చదివి వాళ్ళని నిజంగా కూడా నువ్వు ఇచ్చిన మాటలు చూసినట్టు చాలాసార్లు చెప్పిండు ఎలక్షన్లో కూడా మీరు అందరూ కూడా చూసిండ్రు. ఇవాళ మీరు చేసిన నన్ను గెలిపించినందుకు నా చర్మం ఒలిసి మీకు చెప్పులు కుట్టిస్తా, నేను ఇక్కడనే ఉంటా, ఇక్కడనే తింటా, ఇక్కడనే పంట, పొద్దుగాలేమో నేను ఇళ్ళ పోటీ తిరుగుతా, మీరు పెట్టిందే తింటా, నా కొడుకు బిడ్డను ఇక్కడనే చదివిస్తా అని చెప్పి అనేక సందర్భాల్లో ఎలక్షన్లో చెప్పిండు. ఏ ఒక్క మాట మీద నిలబడ్డాడే ప్రసాద్ భాయ్? ఎప్పుడన్నా అడిగినావా నువ్వు? నిన్ను అడిగినరా? ఈ 2 లక్షలు ఇస్తారంట ఆయన ఇంతకు ఇస్తారంట?
ఇవాళ ఫస్ట్ అవర్లో పంపిస్తాను. ఇవాళ ఫస్ట్ అవర్లో పంపిస్తాను.
అయిందా? ఫస్ట్ అవర్ అయిపోయింది కదా. ఇటువంటి తుపాకీ రామని మాటలు ఎందుకు మాట్లాడతారు వాళ్ళు? ఇలా బాగుండవుగా ఆయనకి ఇతనే బై ఎలక్షన్ ఉన్నప్పుడు అలా కొత్త ఫోన్ నెంబర్ పట్టుకుని పోతుండే, ఆడ పోయిన వాళ్ళందరికీ నెంబర్ ఇస్తుండే. ఏ పాపం ఎలక్షన్లు అయిపోయి గెలిచిన తర్వాత ఫోన్ నంబరే ఉండకపోతుండే. అది అలా కుటుంబానికి అలవాటు ఇదంతా. ఏదైతే చేస్తామో అది చేయగలాలి. ఇలా ప్రభుత్వం తరఫున మేము చేయగలని చెప్పినాం. ఆ ప్రభుత్వానికి వాళ్ళ ఆధ్వర్యంలో ఎప్పుడైనా 24 గంటల్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఇంతమంది చనిపోయారు కదా, ఈ చనిపోయిన కుటుంబాలను ఎప్పుడైనా పరామర్శించిండా ఆయన హయాంలో? ఎవడన్నా పోయి పరామర్శిస్తామని పోతే వాళ్ళకు అడ్డంకులు చెప్పడం, పోలీసు పహారాలో పంచనామాలు చేయించి వాళ్ళ దహన సంస్కారాలు చేయించడం, ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసిండు ఆయన. ఇవాళనేమో లేనిపోని ప్రేమ పుట్టుకొచ్చింది, ప్రజలు గమనిస్తలేరు అది అంతా.
మానవతా దృక్పథం కొద్దీ నువ్వు చేయాల్సింది రాజకీయాలు చేయదలుచుకుంటే డెఫినెట్గా నేను విమర్శించదలుచుకుంటే 2 రోజుల కంటే కూడా ఎక్కువ తింటా. వీధి రౌడీ విషయాలు మాట్లాడుకుంటూ సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి మాట్లాడే విధానం ఉంటుంది. రాజకీయ నాయకునికి కావాల్సింది అది. అమెరికాలో చదివించిన అంటాడు, నేర్పించిన విధానం ఇదేనా? మీ అయ్యనేమో 80,000 పుస్తకాలు చదివే, 80,000 పుస్తకాల నుంచి మీ అయ్య నేర్పింది నీకు ఇదేనా? చదువున్నప్పుడు సంస్కారం రావాలి కదా. చేయాలి, దీన్ని రాజకీయం చేయాలి చేయకూడదు అనేది ఒక విజ్ఞత ఉండాలి, ఒక విచక్షణ ఉండాలి. మా ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని చెప్పి ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పథకాన్ని కూడా ఆ కుటుంబానికి అందవేసే బాధ్యత తీసుకుంటాం. వాళ్ళకి రేపు పొద్దుగాల చదువుతో పాటు ఎక్కడైనా ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వాళ్ళు చదువుకోవాలని ఇష్టం ఉంటే వాళ్ళని చదివిస్తాం. అట్లనే వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఏదైతే ఆర్థిక సాయం రావన్నో మొదటి విడతగా వారికి అందించడం, తర్వాత అంచెలంచెలుగా ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉంటాయో ఆ ప్రభుత్వ పథకాల్లో వాళ్ళు కవర్ అయ్యేట్టు వాళ్ళకు అందించే ప్రయత్నమే చేస్తాం.